నమస్కారం గారు నమస్తే మేడం గారు నరాల బలహీనత గురించి నిజంగా ఎంత చెప్పినా కూడా ఇంకా చాలా మందికి డౌట్స్ వస్తూ ఉందండి సో దీన్ని ఏ విధంగా మనము కంట్రోల్ చేసుకోవచ్చు రాకుండా ఎలాంటివి మనం చేసుకోవాలి వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలాంటి మెడికేషన్ తీసుకోవాలి అని సో దీని గురించి డీటెయిల్ గా బైన్సా అంటే ఒక ఊరు నిజామాబాద్ జిల్లాలో ఓకే అక్కడ నుంచి మన కాడికి ఒక పేషెంట్ అన్నమాట వచ్చినప్పుడు ఏమన్నారంటే నాకు అరికాల్లో స్పర్శ లేదు అరికాల్లో స్పర్శ లేదు నడుస్తుంటే కొన్నిసార్లు పడిపోతా కూడా అయ్యో మళ్ళా ఈ కాళ్ళు మొత్తం లాగుతాయి వస్తాయి అంటే చీమలు ఒక లక్ష చీమలు గల్చి మొత్తం నా కాళ్ళని బయట చేస్తున్నాయి అట్లాంటి ఫీలింగ్ వస్తుంది నాకు తోడ భాగంలో ఉన్నాయి నాకు మళ్ళీ నడుము భాగంలో నొప్పి వింటే మీకు ఏమనిపిస్తుంది అరే పక్క ఆయనకు నరాల నొప్పి ఉంది నరాలు ఇక్కడ ఎఫెక్ట్ అయినాయి కానీ యాక్చువల్ గా ఏంటంటే ఈ పేషెంట్ కి డీజెనరేటివ్ డిస్క్ డిజీజ్ ఉంది డిజెనరేటివ్ డిస్క్ డిజీజ్ అంటే నడుము భాగం మెడ భాగంలో ఏదైతే స్పైనల్ కార్డ్ ఉంటుంది మెయిన్ నరం అది మన బాడీకి నరాలు ఇట్లా డ్యామేజ్ అవుతే ఇట్లా షాక్ రావడం తిమ్మిర్లు రావడం మంట రావడం ఈ పేషెంట్ కి అట్లనే ఉండే ఇవి ఎందుకు అయితాయి నొప్పి అన్నా ఉండాలి లేకపోతే స్పర్శ అయినా ఉండొద్దు కానీ ఇట్లా తిమ్మిళ్ళు రావడం మంట రావడం షాక్ కొట్టినట్టు అవ్వడం ఇవన్నీ దేనికి కారణం షాక్ ఎప్పుడు కొడుతుంది కరెంట్ పాస్ అయితే కొడుతుంది కదా కరెంట్ పాస్ అయితే కొట్టదు అంటే ఏదైనా మీరు వైర్ పట్టు అనుకోండి కరెంట్ చక్కగా పాస్ అవ్వకపోతేనే మనకు షార్ట్ సర్క్యూట్లు అవ్వడం ఇవన్నీ అవుతాయి కదా కరెంట్ వైర్లలోకి వెళ్ళి చక్కగా పాస్ అయితే ఏమవుతుంది బల్బు వస్తుంది టీవీ నడుస్తుంది ఫోన్ ఛార్జింగ్ ఎక్కుతుంది అవునా కదా నిజంగా నిజమైన కరెంట్ పాస్ అవుతుంది మన బాడీలో అది ఏడికి వెళ్ళి పాస్ అవుతుంది మన బ్రెయిన్ స్పైనల్ వెళ్ళి మొత్తం బాడీలో పాస్ అవుతుంది అందుకే నరాలు కరెంటు తీసుకొని పోతాయి ఇప్పుడు నరాలు ఎక్కడైనా ప్రెస్ అవుతున్నాయి అనుకోండి ఇప్పుడు వైర్ ప్రెస్ అయింది అనుకోండి కరెంట్ చక్కగా తీసుకపోతుందా పోదు దాని మీద ప్రెషర్ పడుతుంది తీసుకపోదు అట్లనే అవుతుంది ఇప్పుడు నడము భాగంలో మెడ భాగంలో ఏమైతుందంటే బొక్కలు ఉంటాయి ఏ బొక్కలు వర్టిబ్రల్ కాలం అంటారు దాన్ని ఇప్పుడు ఒకటొకటి ఇట్లా లాగా ఉంటది ఈ ఒంగరాలు కంటిన్యూస్లీ అన్ని ఒంగరాలు ఉంటాయి అనుకోండి లైన్లా ఈడికెళ్లి కింద వరకు అవే పూసలు అంటారు కదా ఒంగరాలు అనుకోండి మీరు ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ లో ప్రాబ్లం ఉంది అంటే ఏంది బొక్కలు ఉన్నాయి రెండు ఎల్ ఫోర్ ఒకటి ఫైవ్ ఒకటి ఒంగరం లాగా ఉన్నాయి అవి దాని మధ్యలోకి వెళ్ళి ఇప్పుడు ఉంగరం ఏం పోతుంది ఏళ్లలో పోతుంది కదా ఒక పెద్ద ఏళ్ళు ఉందనుకోండి ఇక్కడ నుంచి నడుము వరకు కింద వరకు మొత్తం ఉంగరాలు పెట్టిండ్రు దాంట్లో దాన్ని వర్టిబ్రల్ కాలం అంటారు అయితే వర్టిబ్రల్ కాలం ఏదైతే ఉంగరాలు ఉంటాయి కదా ఇవి జరా డ్యామేజ్ అయినాయి అనుకో అంటే ఎందుకు అవుతాయి అంటారు ఎందుకు అవుతాయి ఇప్పుడు కొందరు ఫిజికల్ యాక్టివిటీ చేయరు మొత్తం రోజు కూర్చొని చేశారు చేయడం పని ఇప్పుడు ఈ ఏముంది బిజినెస్ ఉండే మొత్తం రోజు బిజినెస్ చూసుకోవడం షాప్ చూసుకోవడం మళ్ళా ఎక్స్పోర్ట్ కూడా చేస్తుండే ఏమో ఎక్స్పోర్ట్ అంటే ఆ ఊర్లకి వెళ్ళి పక్కకున్న ఊర్లలో మొత్తం చీరలు అవి ఇవి బిజినెస్ అవి ఇవి ఏమేమో ఉండే అయినకు అయితే ఏమైతుంది అక్కడ ఓన్లీ సిట్టింగ్ పొజిషన్ వల్ల ఓన్లీ సిట్టింగ్ పొజిషన్ వల్ల ఇట్లా అవుతుంది మళ్ళీ ఇక్కడికి ఆగలేదు ఈ అరి చేతుల్లో కూడా తిమిర్లు ఉండే అంటే మెడ భాగం ఉంటది కదా అది చేతులకు సప్లై చేస్తుంది నడుము భాగం ఉంటది కదా కాళ్లకు సప్లై చేస్తుంది ఓన్లీ కాళ్లల్లో ఉంది అంటే నడుము భాగంలో ప్రాబ్లం ఓన్లీ చేతుల్లో ఉందంటే మెడ భాగంలో ప్రాబ్లం రెండిట్లో ఉందంటే మొత్తం ప్రాబ్లమే ప్రాబ్లం అట్లా అట్లా అయి ఆ పేషెంట్ కి ఎవరో చెప్పిండ్రు ఇక్కడ పోతే మంచిగా అవుతది అంటే ఆడికెళ్ళి వచ్చిండ్రు ఆడికెళ్లి రావుడు కూడా ఇప్పుడు చాలా మంది ఇప్పుడు నిజామాబాద్కి వెళ్ళి హైదరాబాద్కి మనిషి వస్తుంటే బస్ లో వస్తాడు ఇప్పుడు ఈయన కారులో వచ్చిండు కారులో ఎట్లా కూర్చొని కాదు పడుకొని ఎందుకంటే ఆయనకు సరిగా కూర్చొని కూడా రావట్లేదు ఆయనకు మొత్తం మన మందులకి నొప్పులు తిమ్మిర్లు మంటలు ఇట్లా నిల్చుంటే ఇట్లా షాక్ కొడుతుంది సార్ నా కాళ్లలో అంటుండ కూర్చొని అంటే కూర్చొను మళ్ళా తిమ్మిర్లు అయిపోయి నా కాళ్ళు కూడా ఇట్లా జరగట్లేదు కట్ అయిపోతుంది కదా కరెంట్ అవునా కదా ఇప్పుడు మీరు హెయిర్ డ్రయర్ ఉంటాయి ప్లగ్ పెడితేనే పని చేస్తాయి కదా అవి సడన్ గా ప్లగ్ తీసేస్తే ఏమైతుంది పని చేయదు అట్లా ప్లగ్ సరిగా లేదు ప్లగ్ లో ప్రాబ్లం ఉందంటే ఆఫ్ ఆన్ ఆఫ్ అయితది కదా అట్లానే అవుతుంది ఈ పేషెంట్ కి ఆపరేషన్ చేయించుకోవాలన్నారు ఆపరేషన్ వద్దు నాకు అని అనుకున్నారు హోమిపతి మార్గం ఆపరేషన్ లేకుండా ఉంది అంటే మనకు అడిగి వచ్చిండ్రు ఆ పేషెంట్ కి మనము నాలుగు నెలలు అయిపోయింది ట్రీట్మెంట్ అయి మనం ఏం చెప్పినాం ఒక నాలుగు నెలలు మెల్లగా తగ్గుతుంది మెల్లగా తగ్గుతుంది ఒక ఏడెనిమిది నెలలు అయితే మీకు ఇట్లా షాక్ రావడం తిమ్మిళ్ళు రావడం ఇట్లా చీమలు కరిచినట్టు అవడం అరికాల్లో మంటలు రావడం స్పర్శ లేకపో ఇవన్నీ తగ్గుతాయి అనేసి చెప్పినాము ఈ పేషెంట్ కి నాలుగు నెలల్లోనే నైన్టీ నైన్ పర్సెంట్ లు అన్ని వెళ్ళిపోయినాయి సూపర్ మనం ఏమన్నా ఇప్పుడు నేను మొత్తం చేసుకుంటున్నా తిరుగుతున్నా నా బిజినెస్ నడుస్తుంది అన్ని నేను చేసుకుంటా అంటే మనం ఒకటే చెప్పినాము ఇప్పుడే కాదు అప్పుడు మళ్ళా ఫ్యూచర్ లో రావద్దు కదా మొత్తం మంచిగా అయినప్పుడు వరకు వాడే వన్ ఇయర్ వాడిపించినాం దాని తర్వాత బంద్ మళ్ళీ రాదంటారా ఇంకా చెప్పినాం కదా డైలీ చేయండి ఇప్పుడు మీ ఏజ్ కూడా ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జాగ్రత్తగా ఉండండి కరెక్ట్ కదా మెయింటెనెన్స్ చేసుకోవాలి తర్వాత ఇప్పుడు బండి కొన్నాం అది నడిపిస్తూనే ఉన్నాం నడిపిస్తూనే ఉన్నాం ఇద్దరు కూర్చొని పోవాలి ముగ్గురు కూర్చొని పోతున్నారు నలుగురు కూర్చొని ఈ మధ్య కాలేజ్ పిల్లలు నలుగురు కూడా ఒక బండి మీద మీద కూర్చొని పోతారు అవునా కదా దాని ఇంజన్ ఏమైతే పాడవుతుంది అది ఒకటి మళ్ళా ఇప్పుడు ఇద్దరే కూర్చొని పోతే కూడా దానికి టైం టు టైం సర్వీసింగ్ చేయాలి కదా అవును ఆ సర్వీసింగ్ టైం టు టైం మన బాడీ కూడా అడుగుతుంది కదా స్ట్రెచింగ్ చేసుకోవాలి ఎక్సర్సైజులు చేసుకోవాలి జర వాకింగ్ చేయాలి యోగా చేయాలి ఇది మెయింటెనెన్స్ బాడీది బండికి మెయింటెనెన్స్ ఇస్తాము ఎందుకంటే అమ్ముతే రీసెల్ వాల్యూ వస్తుంది అనేసి అవునా కదా మన పని అయిపోయినాక అమ్ముతే రీసెల్ వాల్యూ వస్తుంది అనేసి మన పని శరీరంతో అయిపోయినాక మనం చచ్చిపోయినాక మన ఆత్మ పోయినాక ఇది వేరే వాళ్ళకి పనికి రాదు అనేసి మనం దీన్ని ఎట్లా వాడితే ఎట్లా వాడుకుంటే ఎట్లా అవునా కదా జర మంచిగా పెట్టుకోవాలి మనం అయితే దాంతో పాటు నేనేం చెప్తా అంటే మీరు మీ నరాలు గట్టిగా అవ్వాలి అంటే విటమిన్ డి మంచిగా పెట్టుకోవాలి విటమిన్ బి ట్వెల్వ్ మంచిగా పెట్టుకోవాలి విటమిన్ బి సిక్స్ మంచిగా పెట్టుకోవాలి ఓకే విటమిన్ బి త్రీ బి సిక్స్ బి నైన్ బి ట్వెల్వ్ అంటే బి కాంప్లెక్స్ ఓవరాల్ ఓకే నేనేం చెప్తా అంటే ఇప్పుడు పప్పులు ఉంటాయి కదా ఏ పప్పు అన్నా సరే అది కందిపప్పు ఉండొచ్చు పెసరపప్పు ఉండొచ్చు పుట్నాల పప్పు ఉండొచ్చు ఓకే పెసరపప్పు తోట ఏం తయారు చేస్తారు మీరు చెప్పండి పప్పు పప్పు చారు పప్పు చారు ఇంకా పెసరపప్పు కొంతమంది బూర్లు కూడా వేసుకుంటారు మా సైడ్ బూర్లు వేసుకుంటాం పెసరట్టు ఎంత ఫేమస్ పెసరట్టు మీరు బూర్లు తినండి పెసరట్టు తినండి వడలు వడలు ఫ్రై అయిపోతాయి కదా ఫ్రై వద్దు ఉడికించడమే కావాలి ఓకే పెసరపప్పు తోటి మీరు పెసరట్టు చేసుకోండి మీకు ఒకటి తెలుసా నెల్లూరు దాటినాక ఊర్లు ఉంటాయి నాకు కొన్ని అవి దాటినాక డైరెక్ట్ చెన్నై పోతారు చెన్నైలో పెసరట్టు దొరకదు అనేసి అక్కడోళ్ళు ఆంధ్రాకి వచ్చి పెసరట్టు తినిపోతారు మీకు తెలియదు కదా అంత అంటే బార్డర్ లో దొరుకుతుండొచ్చు చెన్నై నుంచి ఒక యాభై అరవై కిలోమీటర్లు కానీ పెసరట్టు కోసం వస్తారు వేరే వేరే కాడకెళ్ళి మన రాష్ట్రంకి పెసరట్టు తిన మనమే తినాం అరే ఉంటది అది కొంచెం చల్లబడిపోతే చాలా డ్రై అయిపోతుంది మీరు దాని మీద నూనె వేసుకోకండి వారంలో రెండు సార్లు దోశ అయితే తింటారు కదా వారంలో రెండు సార్లు రెండు సార్లు పేసరట్టు తినండి బీకాంస్టెక్స్ కొంచెం భాగం పోతుంది అవునా కాదా ఇన్ని పొళ్ళు ఉంటాయి మన ఇంట్లో అవునా కాదా పుట్నాల పొడి మీరు రెండు బుక్కలు రైస్ మీద వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి బి సిక్స్ కూడా ఎంత కమ్మగా చక్కగా అట్లా పుట్నాల పొడి అట్లా పెసర్ పప్పు తోటి మీరు అవి తయారు చేసుకుంటారు మళ్ళా ఏమంటారు ఈ పనీర్ ఉంటది కదా అది కూడా కన్స్యూమ్ చేయండి వారంలో ఒక రెండు మూడు సార్లు బిట్వెల్వ్ ఓకే మీకు నాన్ వెజ్ ఇష్టం అంటే చేపలు తినండి ఇప్పుడు చేపలు చెప్పంగానే అరే చేపలు ఫ్రై కావాలి అనేసి అంట చేపలు ఫ్రైలు తినకండి తినకండి లాగా చేసుకోండి తక్కువ ఆయిల్ వేసుకోండి అప్పుడు అట్లా తింటే మీకు బీట్ వల్ కవర్ అవుతుంది అరే పుట్నాల పొడి డైలీ మన ఇంట్లో అవైలబుల్ ఉంటుంది పల్లీల కూడా ఉంటుంది పల్లీల్ని పువర్ మ్యాన్స్ బాదాం అంటారు మ్యాన్స్ బాదాం అంటే బాదాంలో ఉండే గుణాలు మీ పల్లీలో కూడా ఉంటాయి అది మనం ఎట్లా మార్చిపోతాం చెప్పండి అవునా కాదా దాంట్లో విటమిన్ బి కాంప్లెక్స్ ఉంటాయి ఇక ఎన్నో దాంట్లో అవి తీసుకోండి ఓకే అట్లా అట్లా సాల్వ్ అయిపోతది మీది నరాల పరేషాని అంటే హెల్ప్ అవుతుంది మీకు జర దాంతో పాటు మందులు వాడాలి చెప్పేది ట్రీట్మెంట్ చెప్పించుకోవాలి కానీ అవి హెల్ప్ చేస్తాం అవును ప్రీమెంట్ చేసి దెన్ క్యూర్ అంటారు కదా సో ముందుగానే ఇలాంటివన్నీ మనం చేసుకుంటే అన్ని సఫిషియంట్ గా ఉంటాయి అనిపిస్తుంది ఇప్పుడు అందరికి బర్గర్ కావాలి పిజ్జాలు కావాలి పిల్లలకి కూడా అవును పిల్లలకి ఎందుకు మనకు కూడా మనలైతే వాళ్ళు అట్రాక్ట్ అవుతుంది ఇప్పుడు ఎవ్వరు తింటలేరు అనుకోండి పిజ్జాలు బర్గర్లు అందరు పెసరట్టులు తింటున్నారు పుట్నాల పొడి దోశ తింటున్నారు లేకపోతే పుట్నాల పొడి ఏమో రైస్ లో కలుపుకొని తింటున్నారంటే ఈ పిజ్జా దుకాణాలు ఉంటాయా లేవు మనం కొంటున్నాం కాబట్టి అవి ఉంటున్నాయి చాలా బాగా చెప్పారండి నిజంగా మనం అనుకున్నట్టుగానే ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ అని సో ప్రతి ఒక్కళ్ళు కూడా మర్చిపోయిన మన ఆహార పదార్థాల్ని గనక ఇన్క్లూడ్ చేసుకున్నారంటే ఇలాంటి రోగాలు అసలు నిజంగా రావండి పిజ్జా కూడా పెసర పప్పు తోటి పిజ్జా తయారు చేస్తారు అప్పుడు అవును అవును కదా అవును సో చాలా చక్కగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు